మాట్లాడుకుందాం. సో ఈ ప్రొడక్ట్స్లో మీకు ఏదన్నా డౌట్ ఉన్నా, లేదు సో మీకు ఈ ప్రొడక్ట్స్లో ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలియాలంటే ఈరోజు మిమ్మల్ని ఎవరైతే ఇన్వైట్ చేశారో ఖచ్చితంగా వాళ్ళని అడిగి ఇన్ఫర్మేషన్ తీసుకోండి. సో అలాగే మీకు ఏదైనా డౌట్ ఉంటే మీరు హ్యాండ్ రైజ్ చేయొచ్చు. మీకు ఎనీ డౌట్స్, ఎవరికన్నా డౌట్స్ ఉంటే మీరు హ్యాండ్ రైజ్ చేయొచ్చు. So let us see the video of this this come products.
Close open. Taas kamot. Very good. Sit down. Sit down. Sige na.
Asa man si Celia man gani ako tinawag ato bata ato.
Hinay na da.
Ibog Airlines.
Kaya na, sit down si Daddy Earl.
Nabalik ko sa kwarto ah.
Hindi nila. Ah, sige. Wala tawagin kay mabalik si Dadaging.
Dito pagsugod pag una ging.
Op, op. Hinay basa.
Yeah, ba.
Mm, tama na.
I'm Doctor Dale McSherry. I've had this skin cancer for almost two years. It's gone now. And we'll show you some uh, pictures before, and now this is the after. And I've been taking this product for, for a while, and I felt that really helped me. It's uh, ingredients is Bulgarian rose placenta, uh, lotus germ extract, bitter melon peptide, brown seaweed extract, and some words I can't <laughs> pronounce. But it's really, uh, I think it's a good product. And I think that was, I was supposed to have surgery, and now it's gone. And we'll show you some pictures of what, what it looked like before. Thank you.
సో ఇలాగా మీకు ఒక టూ టెస్ట్ మనీస్ ఆల్రెడీ ఇప్పుడు చూపించాను. సో ఒక టెస్ట్ మనీ ఏంటంటే ఆల్రెడీ ప్యారలైజ్ అంటే పక్షవాతానికి గురైన వ్యక్తి రోజంటా అనే ఒక ప్రోడక్ట్, మన దగ్గర ఉన్న ప్రోడక్ట్ రోజంటా వాడిన తర్వాత, ఒక బాక్స్ వాడిన తర్వాత సో నార్మల్ స్టేజ్కి రావడం జరిగింది. నేను అనేది ఏంటంటే ఈ ప్రోడక్ట్ యూజ్ చేసిన ప్రతి ఒక్కరికి దీని గురించి అర్థమవుతుంది. సో అలాగే స్కిన్ క్యాన్సర్ వచ్చిన ఆయన కూడా త్రీ ఇయర్స్ నుంచి సఫర్ అవుతున్న పర్సన్ కూడా ఎప్పుడైతే రోజంటా అనేది యూజ్ చేయడం స్టార్ట్ చేశాడో, సో ఆఫ్టర్ that కొన్ని రోజుల తర్వాత ఆయనకి స్కిన్ క్యాన్సర్ కూడా తగ్గడం. అంటే నేను అనేది ఏంటంటే ఇది ప్రతి జబ్బు మీద పనిచేస్తుంది, కానీ ఏ జబ్బుకి ఇది మందు కాదు, ఎందుకంటే మనం డాక్టర్స్ కాదు కాబట్టి. సో ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇది ఒక ఫుడ్ సప్లిమెంట్, మీరు ఎవరికైనా ఇవ్వచ్చు, కానీ సో దీన్ని ఒక మందుగా ఇవ్వద్దు. సో ఇది ఇది ఒక సప్లిమెంట్గా ఇవ్వండి. సో ప్రతి ఒక్క దానికి అంటే మన బాడీలో ఉన్న ప్రతి ఒక్క ఆర్గాన్ మీద ఇది పనిచేస్తుంది. ఎందుకంటే మీకు స్టార్టింగ్లోనే చెప్పారు ఏమని, సో డైనస్ రొసంటా అనేది సెల్ డ్యామేజ్ని కంట్రోల్ చేస్తుంది. సో మన బాడీలో ఏ ప్రాబ్లం వచ్చినా దానికి ఫస్ట్ రీజన్ ఏంటి అంటే సెల్ డ్యామేజ్. సో మీ అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే use the product and recommend the product. మీరు ఇక్కడ ఉన్న ప్రోడక్ట్లో ఏదో ఒక బాక్స్ యూజ్ చేయండి. ఒకవేళ మీకు ఏదైనా ప్రాబ్లం ఉంది అనుకుంటే రోజంటా యూజ్ చేయండి. సో ప్రాబ్లం లేదు కొంచెం ఫ్యాటీగా ఉంటే మీరు హ్యాపీగా అర్బనిజం యూజ్ చేయండి. సో లేడీస్ అయితే ఖచ్చితంగా లిప్ మ్యాక్స్ యూజ్ చేయండి, వండర్ఫుల్ రిజల్ట్స్ తీసుకుంటారు. సో అలాగే మెన్స్ అయితే త్రిబుల్ రూట్ యూజ్ చేయండి. సో అలాగే డయాబెటిక్స్ అయితే హ్యాపీగా ఏస్ గార్డ్ వాడండి ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో ఒక ప్రోడక్ట్ యూజ్ చేయడం వల్ల మీకు ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది, at the same time experience అవుతారు. సో అలాగా సో మనకు ఒకళ్ళు హ్యాండ్ రేస్ చేశారు. Sir if any possibility, sorry మీరు హ్యాండ్ రేస్ చేస్తారా? మీకు any doubts I will clarify that. So sorry for that. Hand raise చేశారు, డౌన్ చేశారు. If any possibility so మీరు ఎవరైనా సరే హ్యాండ్ రేస్ చేసి మాట్లాడచ్చు. సో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వాటికి క్లారిఫికేషన్ ఇస్తా. యా శ్రీ గారు మీరు అన్మ్యూట్ చేసుకున్నారు, మాట్లాడచ్చు.
ఆ, సార్ ఇది ఎన్ని మంత్ వాడాలి ఫ్యాట్ లాస్ అవ్వాలంటే?
మేడం అంటే ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు మేడం?
అవనిగడ్డ అండి.
అవనిగడ్డ. ఓకే, మిమ్మల్ని ఎవరైతే ఇంట్రడ్యూస్ చేస్తారో ఆ పర్సన్ అడగండి. అంటే బేసిక్గా ఇది ఫస్ట్ ఒక త్రీ బాక్సెస్ వాడాలండి మినిమం రిజల్ట్ కనిపించాలంటే. సో ఫస్ట్ బాక్స్ అనేది ఫస్ట్ ఎయిట్ డేస్ వస్తుంది, next two boxes sixteen days, టోటల్గా ఒక ఫార్టీ డేస్ మీరు ఖచ్చితంగా వాడాల్సి ఉంటుంది, మంచి రిజల్ట్ కనబడుతుంది మీకు.
Okay sir.
Okay madam, మిమ్మల్ని ఎవరైతే పిలిచారో జూమ్ మీటింగ్కి వాళ్ళని అడగండి, మీకు వీడియోలు ఫొటోస్ ఇవన్నీ కూడా ఎలా వాడాలి ఈ విషయాలన్నీ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. Thank you.
Okay sir. Okay sir. Thank you.
అలాగే నెక్స్ట్ రోస్వామి గారు సార్, రావు స్వామి గారు, సారీ.
ఆ, నమస్తే అండి.
నమస్తే సార్.
సార్, నా డౌట్ ఏంటంటే మా మేనగోడలకి సివియర్ ఏమంటారు స్పాండిలైటిస్ ప్రాబ్లం ఉంది.
ఓకే.
ఆ, దాని మీద మన ప్రోడక్ట్లు ఏవేవి తనకి బాగా యూజ్ అవుతాయి? యాక్చువల్గా దానికి ఏమంటారు, స్టెరాయిడ్స్ కూడా ఈ మధ్య యూజ్ చేసింది.
ఓకే.
అది వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీలో స్టార్ట్ అయింది. ఆ తర్వాత మధ్యలో మేము వేరే ప్రోడక్ట్ పేరొద్దు వాడాము. వాడితే అంటే అది యూజ్ చేసిన అన్నాళ్ళు బాగుంది. తర్వాత ఒక ఈ మధ్య త్రీ మంత్స్ నుంచి మళ్ళీ కొంచెం బాధపడుతుంది. Two thousand Twenty నుంచి అది.
Okay sir. యా యా అర్థమైంది సార్. సో బేసిక్ గా ఇప్పుడు మీరు చెప్పిన ప్రాబ్లం ఆల్రెడీ మేము ఆల్రెడీ కొంతమందికి ఇచ్చాం కాబట్టి చెప్తున్నాము. సో సో మీరు ఖచ్చితంగా డైనస్ రోసంటా, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు రోసంటా వాడాలి.
సార్ చెప్పండి సార్.
అట్ the same time ఆ మేడంకి రోసంటాతో పాటు లిప్ మ్యాక్స్ కూడా ఇవ్వండి, వండర్ఫుల్ కాంబినేషన్ లో బాగుంటుంది.
ఉమ్, పూర్తిగా మనకి రిజల్ట్ సుమారు ఎన్ని రోజులు పట్టచ్చు?
సార్ ఒకటి మాత్రం నిజం సార్, ఇది స్టార్ట్ చేసిన ఫస్ట్ బాక్స్ నుంచే మీకు రిజల్ట్ అనేది మాక్సిమం మీకు కనపడుతుంది. సో ప్రాబ్లమ్ ను బట్టి ఎన్ని అంటే మన దాంట్లో రోజంటా అనేది ఒక బాక్స్ ఫిఫ్టీన్ డేస్ వస్తుంది.
ఉమ్,
ఫిఫ్టీన్ ఒక బాక్స్ లో ఫిఫ్టీన్ సాచెట్స్ ఉంటాయి.
ఓకే.
మీరు ఇది కంటిన్యూ అంటే నేను అనేది ఏంటంటే సార్, మాక్సిమం గా మేము చూస్తున్న కేసెస్ అన్ని కూడా ఏదైనా సరే చిన్న ప్రాబ్లం అయితే ఒకటి రెండు బాక్సులు వాడితే సింపుల్ గా తగ్గిపోతాయి.
ఉమ్,
సో కొంచెం ఎక్కువ మోర్ అనుకుంటే మాక్సిమం ఒక త్రీ మంత్స్ వాడాల్సి వస్తుంది సార్. అంటే ఒక సిక్స్ బాక్సెస్ దాకా వాడాల్సి వస్తుంది,
okay okay okay
depending upon the patient conditions బట్టి.
okay okay.
ఖచ్చితంగా మంచి రిజల్ట్ వస్తుంది సార్. కాంబినేషన్ లో డైనస్ లో మీరు రోసంటా ప్లస్ లిప్ మ్యాక్స్ కాంబినేషన్ లో మేడంకి ఇవ్వండి, వండర్ఫుల్ రిజల్ట్ వస్తుంది సార్.
మూడు మూడు వెరైటీలు అండి?
సార్ రోసంటా ఆహా రోసంటా ఒకటి, అలాగే లిప్ మ్యాక్స్ ఇవ్వండి సార్.
Three product.
If any possible.
Rosanta, Lip Max.
రోసంటా ఒకటి, లిప్ మ్యాక్స్ ఒకటి, అలాగే ఇమ్యూనిటీ బూస్టర్ గా కావాలి అనుకుంటే you can add Ace Guard కూడా. సో ఈ త్రీ ప్రోడక్ట్స్ కూడా మీరు సజెస్ట్ చేసి తీసుకోవచ్చు. మిమ్మల్ని ఎవరైతే ఇన్వైట్ చేశారో వాళ్ళని అడగండి, మాకు రోసంటా ఒకటి, లిఫ్ట్ మ్యాక్స్ ఒకటి, ఏస్ గార్డ్, ఈ మూడు కాంబినేషన్ లో వాళ్ళకి వాడించండి, మంచి రిజల్ట్ వస్తుంది.
Okay okay.
Okay sir, thank you.
Thank you, thank you.
ఓకే, సో అలాగే మణిచంద్ర గారు, యా మణిచంద్ర గారు మాట్లాడచ్చు.
Good evening sir.
Yeah good evening sir.
Sir ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మకి సెవెన్ ఇయర్స్ నుంచి సొరాసిస్ ఉందండి సార్.
ఓకే,
దానికి మన ప్రొడక్ట్స్ ఏ వాడితే మంచిది sir?
So first of all మీకు నేను చెప్పేది ఏంటంటే సోరియాసిస్కి ఆల్రెడీ మేము మీకు పిక్స్ కొన్ని చూపిస్తాం తర్వాత. సో మనకి రోసంటా, సో మీరు ఖచ్చితంగా ఎవరికైతే సజెస్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి రోసంటా వాడేచ్చండి సార్, వండర్ఫుల్ రిజల్ట్ వస్తుంది.
అదొక్కటేనా సార్?
ఆ రోసంటా సరిపోతుందండి. సో సోరియాసిస్కి స్టార్టింగ్ మీకు ఖచ్చితంగా రోజంటా కంటిన్యూగా వాడితే కొన్ని రోజులు నార్మల్గా వస్తుంది.
Okay. Okay sir.
దానికి సంబంధించి కొన్ని పిక్స్ చూపిస్తాను ఆఫ్టర్ క్వశ్చన్ అయిపోయిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్లో మీరు చూడండి.
Okay sir.
Okay, so next Rohini Sagar గారు మీరు మాట్లాడచ్చు.
నమస్తే సార్, నా పేరు రోహిణిదేవి. నేను వెయిట్ లాస్ కోసం అడుగుతున్నాను సార్. వెయిట్ లాస్కి ఇప్పుడు ఏ కాంబినేషన్ అయితే బాగుంటుంది సార్?
మేడం జనరల్గా మనం ఎప్పుడు కూడా మేము డైనస్లో వెయిట్ లాస్ అనేది ఎక్కువగా చెప్పం. ఎందుకు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు అవేర్నెస్ రావాల్సింది ఏంటంటే fat loss. So మీకు వెయిట్ లాస్ అనేది ఆటోమేటిక్గా అవుతుంది, అంటే ఫ్యాట్ బర్న్ అవుతున్నప్పుడు మీకు వెయిట్ కూడా తగ్గుతుంది.
Okay, fat loss.
సో ఫస్ట్ మనం సజెస్ట్ చేసేది దీంట్లో అర్బనిజం అని ఉంటుంది మేడం, దీంట్లో ఫ్యాట్ లాస్ క్యాండీస్ ఉంటాయి.
ఓకే.
ఖచ్చితంగా అది మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి మీరు యూస్ చేస్తే, అలాగ ఒక త్రీ బాక్సెస్ యూస్ చేస్తే మీకు వండర్ఫుల్ రిజల్ట్ ఉంటుంది మేడం.
ఓకే. అంటే నాకు సయాంటికా ఉంది సార్.
మిమ్మల్ని ఎవరైతే చెప్పండి మేడం. మేడం
నాకు సయాంటికా ఉంది.
ఓకే, సో అలాంగ్ విత్ that దాంతో పాటు మీరు రోజంటా కూడా కాంబినేషన్లో వాడచ్చు.
కాబట్టి నేను ఓకే, రోసంటా ఒకటి.
రోజంటా ఒకటి అర్బనిజం ఒకటి మీరు తీసుకొని ఫస్ట్ స్టార్ట్ చేయండి మేడం.
ఓకే సార్. అంటే రిజల్ట్ ఇప్పుడు మనకి దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏం రావు కదా సార్?
మిమ్మల్ని ఎవరైతే ఇన్వైట్ చేశారో ఇవన్నీ కూడా న్యాచురల్ సప్లిమెంట్స్ మేడం, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
ఓకే.
ఇది వాడేటప్పుడు జస్ట్ ఏంటంటే ఇది ఎలా వాడాలి ఏంటనేది మిమ్మల్ని ఎవరైతే పిలిచారో వాళ్ళని అడగండి. అదర్వైజ్ మీకు కొన్ని వీడియోస్ ఉంటాయి, మీరు హ్యాపీగా ఆ వీడియోస్ చూస్తే మీకు క్లారిటీ అనేది వస్తుంది.
Okay sir, thank you sir.
Okay madam. Okay, so ఇంకా మనకు ఒక ఇద్దరు హ్యాండ్ రైజ్ చేశారు. ఎస్ రామారావు గారు మీరు మాట్లాడొచ్చు.
Ramarao sir.
Sir నమస్తే సార్.
నమస్తే
సార్. మా ఫ్రెండ్ ఒక ఆమె క్యాన్సర్ సార్, ఫోర్త్ స్టేజ్లో ఉంది. మన ఇది ఏమన్నా వాడొచ్చా ప్రోడక్ట్?
సార్. వాస్తవానికి ఆ ఇవన్నీ కూడా supplement sir.
Sir
So final stage లో ఉన్నప్పుడు ఇది ఈ ప్రోడక్ట్స్ అని కాదు సార్, ఏ ప్రోడక్ట్స్ కూడా not suggestable.
sir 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 okay sir, okay.
అంటే ఫస్ట్ స్టేజ్ సెకండ్ స్టేజ్ లో ఇవ్వచ్చు, కానీ ఇంకా థర్డ్ ఫోర్త్ లోకి వెళ్ళిపోతే క్యాన్సర్ అనేది maximum it is the last stage అని చెప్పచ్చు. బట్ మనం ఏంటంటే అష్యూరెన్స్ ఇవ్వకూడదు. మీకు అర్థమైందా సార్? మీరు హ్యాపీగా హ్యాపీగా వాడించచ్చు.
అర్థమైంది అర్థమైంది.
ఏది రోజంటా అనే ప్రోడక్ట్ ఏస్ గార్డు ఖచ్చితంగా వాడించండి. If any possibility వాళ్ళకి విల్లింగ్ ఉంటే హ్యాపీగా వాడించండి. But we should not give any assurance. ఎందుకంటే ఫోర్త్ స్టేజ్ అంటే it is almost all ఇంకా లాస్ట్ స్టేజ్.
సార్
సో చాలా మంది ఏమంటారంటే సార్, ఈ స్టేజ్ లో ఏం జరిగినా చాలా మంది బయట ఉండే సిచ్యువేషన్స్ లో ఇప్పుడు డాక్టర్సే కొంతమంది ఏం చేస్తారు సార్, హాస్పిటల్లో జాయిన్ అయితే మాకు ఎటువంటి సంబంధం లేదంటారు డాక్టర్స్.
అవును అవును సార్,
ఈ ఫస్ట్ స్టేజ్ సెకండ్ స్టేజ్ అయితే హ్యాపీగా ఇవ్వచ్చు సార్.
అవును సార్
బట్ ఫోర్త్ స్టేజ్ అనేసరికి it is the last stage కాబట్టి సో మీరు అంటే ఎనీ గ్యారంటీ అనేది కాకుండా బట్ మంచి రిజల్ట్ అయితే ఉంటుంది సార్. రిజల్ట్ ఉంటుంది కానీ so better take care, not suggestable చెప్పాలి అంటే, అంటే సజెస్ట్ చేయడానికి ఏమీ లేదు.
sir sir
సో నా సజెషన్ అయితే don't suggest ఏది కూడా.
అదే నా అంటే నాలుగు నాలుగు సంవత్సరం నాలుగు సంవత్సరాలు ఉండేవాళ్ళు ఒక ఏడు ఎనిమిది సంవత్సరాలు ఉంటారు అండి.
ఆ మాక్సిమం రిజల్ట్ అయితే వాళ్ళకి స్పాన్ పెరిగిద్ది. రోజంట్ అనే ప్రోడక్ట్ ఏం చేస్తుంది అంటే sir, any type of cells ఏదైతే డ్యామేజ్ అయినాయో అవన్నీ కూడా రిపేర్ చేసి నార్మల్ చేస్తుంది.
సార్ సార్
సో హై పాసిబిలిటీ ఉంది కానీ సో జనాలు ఎలా ఉంటారంటే సార్, ఒకవేళ వాళ్ళకి ఏదన్నా జరిగి ఏదైనా సరే దీన్ని బ్లేమ్ చేస్తారు.
అదే sir
so ఇక్కడ ఏంటంటే మనం ఇచ్చేది natural supplement.
sir sir
So it is very good. అంటే మీరు ఫస్ట్ ఈ ప్రోడక్ట్ వాడండి కుదిరితే.
sir
రోజంట అనే ప్రోడక్ట్ మనం వాడితే ధైర్యంగా ఎవరికైనా చెప్పొచ్చు
sir
బేసిక్గా. సో మీరు అది చాయిస్ తీసుకోండి sir.
sir
నేనైతే సజెషన్ ఏమంటానంటే last stage it is not suggestable అంతే. ఫస్ట్ second హ్యాపీగా ఇవ్వచ్చు ప్రోడక్ట్ క్యాన్సర్.
sir sir సార్ ఇంకోటి డౌట్ సార్.
చెప్పండి.
Sir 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 sugar ఉన్న వాళ్ళు ఇప్పుడు ట్యాబ్లెట్ వేసుకోవాలా, మనది వాడేటప్పుడు ఆపేసేయాలా సార్?
లేదు సార్. సార్ ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి సార్, నైస్ క్వశ్చన్. ఆ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా గమనించాల్సింది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడైతే రోజంటా అనే ప్రోడక్ట్ వాడుతున్నప్పుడు మీరు ట్యాబ్లెట్ కంటిన్యూ చేయాలి కొన్ని రోజులు. సో మీరు ఎప్పుడైతే రోజంటా కంటిన్యూ చేస్తున్నప్పుడు మీకు షుగర్ కంట్రోల్లోకి వస్తుందో విత్ డాక్టర్స్ పర్మిషన్ తోనే మీరు ట్యాబ్లెట్ ఆపాలి.
సార్
అర్థమైందా సార్?
అంటే ఇక్కడ చాలా మంది ఏం ఏం ఆలోచిస్తారంటే డాక్టర్స్ అయిపోతారు అందరూ కూడా, నాకు తగ్గిపోతుంది అని.
Sir sir sir
సో మీరు హ్యాపీగా మీరు నార్మల్ గా ఉంటే డాక్టర్ పర్మిషన్ తీసుకొని టాబ్లెట్ ఆపండి.
sir sir okay
ఓకేనా సార్? సో రోజంతా అలాగే ఏస్ గార్డ్ వాడితే మీకు డయాబెటిక్ అనేది కంట్రోల్లోకి వస్తుంది.
sir
after that మీరు డాక్టర్ కన్సల్టేషన్ తో హ్యాపీగా టాబ్లెట్ ఆపచ్చు. బట్ బిఫోర్ డాక్టర్ కన్సల్టేషన్ లేకుండా ఎవరు దయచేసి టాబ్లెట్స్ అనేది ఆపేయద్దు. ఓకేనా sir?
okay sir, okay.
Okay, thank you sir. So last and final Krupa గారు మీరు మాట్లాడచ్చు. కృపా గారు మీకు అన్మ్యూట్ ఆప్షన్ ఇచ్చాను.
Hello, good evening sir.
Yeah, good evening sir.
ఒక టెన్ ఇయర్స్ అవుతుంది అది.
సార్ చెప్పండి సార్.
ప్లస్ ఈ రైట్ హ్యాండ్ రిస్ట్ దగ్గర ఆ, చేతులు మూవ్ అవుతాయి, ఆ, వేళ్ళు మూవ్ అవుతాయి, కానీ ఇక్కడ బలం ఉండదు.
ఓకే
రొసెంటా త్రీ వాడాను, త్రీ వాడాను కానీ ఏం రిజల్ట్ కనబడట్లేదు. ఇంకా ఏం వాడాలి నేను?
సార్, అంటే మనకి బేసిక్ గా రోజంటాతో పాటు మీరు ఏస్ గార్డ్ వాడండి సార్.
ఓకే,
ఏస్ గార్డ్
ఆ, అది ప- అన్నిటి పట్టుకోగలుగుతాను కానీ దీంట్లో బలం వస్తలేదు.
అదే సార్, మీకు ఏస్ గార్డ్ అనేది one of the immunity booster sir. మనకి ఏంటంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్ లో మనం తినే ఫుడ్ మనకి ఏది కూడా అంత ఇమ్యూనిటీ ఇవ్వట్లేదు బేసిక్ గా.
ఉమ్, ఓకే
సో మనకు ఆ ఇమ్యూనిటీ లేకే ఈరోజు చాలా పనులు చేయలేకపోతున్నాం.
okay um,
మీరు రోజంటాతో పాటు ఖచ్చితంగా ఏస్ గార్డ్ వాడండి సార్, వండర్ఫుల్ రిజల్ట్ వస్తుంది మీకు.
okay okay thank you.
So thank you sir. So it's it is the time. So last and final. So nine thirty అవుతుంది కాబట్టి ఎవ్రీడే మనకి eight thirty to nine thirty session. So ఈరోజు చాలా మంది వాళ్ళ డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకున్నారు. సో అందరికీ కూడా thank you. So అలాగే మీ అందరికీ చెప్పే ఒక మాట ఏంటంటే, ఈ రోజు మిమ్మల్ని ఈ ప్రోగ్రామ్కి ఎవరైతే ఇన్వైట్ చేశారో ఈ జూమ్ మీటింగ్కి, సో వాళ్ళని ఒకసారి కన్సల్ట్ అవ్వండి. సో కంపెనీకి సంబంధించిన ఫొటోస్ తీసుకోండి, పిక్చర్స్ తీసుకోండి, సో అలాగే టెస్టిమోనీస్ తీసుకోండి, అలాగే వీడియోస్ చూడండి, గూగుల్లోకి వెళ్ళండి, యూట్యూబ్లో సెర్చ్ చేయండి. సో సో మెనీ వీడియోస్ తెలుగులో ఉంటాయి, ఇంగ్లీష్లో ఉంటాయి, హ్యాపీగా చూడండి. సో అలాగే లీడర్స్ ఎవరైతే మిమ్మల్ని కాంటాక్ట్ చేశారో వాళ్ళని అడిగితే మీకు మంచి డీటెయిల్స్ ఆ వీడియోస్కి సంబంధించి అన్ని కూడా మీకు షేర్ చేస్తారు. కాబట్టి సో ప్రతిరోజు కూడా మనకి eight thirty to nine thirty సెషన్లో అందరూ పార్టిసిపేట్ చేయండి. If any possibility last and ఫైనల్గా లింగన్న సార్ మీకు ఏమైనా పాసిబిలిటీ ఉందా మాట్లాడడానికి ఒక one minute? So final session. So ఈరోజు మనం టెస్టిమోనీస్ అన్ని విన్నాము. So if any possibility Linganna sir.
Sir good evening sir.
Yeah
Sir మనకు మనం హ్యాండ్ రైజ్ చేశారు చూడండి సార్ ఎవరు.
ఓకే లేదు, ఇందాక
ఒకసారి చారి సార్ టెస్ట్ మనీ చాలా బాగుంది సార్. మన కేఎల్ చారి గారు ఉన్నారు.
ఒకసారి హ్యాండ్ రేస్ చేయమండి సార్, లేరు. మ్మ్.
చారి సార్
చారి గారు హ్యాండ్ రేస్ చేయండి sir, if any possibility last and final. చూడండి సార్, హ్యాండ్ రేస్ చేయమని చెప్పండి.
నాకు one minute sir. Sucharitha madam గారు ఉన్నారు. ఒక్కసారి తనకు టెస్ట్ మనీ ఫ్యాట్ లాస్ product వాడుతున్నారు, మంచి రిజల్ట్ అనిపించింది అన్నారు. ఒక్కసారి మేడం గారు, సుచరిత madam గారు ఒక్కసారి
Madam yeah
Sir sir
మీ వాల్యుబుల్ షేరింగ్ ఇవ్వండి madam.
good evening sir, good evening leaders అందరికీ.
yes madam.
Welcome madam.
Sir sir నేను హర్బలిజం ప్రొడక్ట్ స్టార్ట్ చేశాను సార్. నేను నాకు ఒక ప్యాకెట్ మొత్తం అయిపోయింది. దాంట్లో కొంచెం రిజల్ట్ అనిపించింది. నెక్స్ట్ది ఇంకోటి కూడా స్టార్ట్ చేశాను సార్. నాకు చాలా బాగుంది, మా బాడీ మొత్తం ఫ్రీ అనిపిస్తుంది, చాలా ఫ్రీ ఉంది, బాగుంది సార్. నాకు తగ్గింది, లావు పొట్ట అందు కూడా బాగా తగ్గింది సార్. బెటర్గా ఉంది అనిపిస్తుంది సార్ నాకు. ప్రొడక్ట్స్ ఏదైనా కూడా చాలా. అలాగే కొలాజిన్ కూడా నాకు
వీడియో కనపడితే బాగుండిద్దమ్మా, వీడియో కనపడితే బాగుంటుంది.
అంటే అక్కడ ఉన్న కమ్యూనికేషన్ ఎలా ఉందో తెలియదు కదా సార్, మేడం వాళ్ళు బయట ఫీల్డ్ వర్క్ లో ఉండి ఉండొచ్చు.
సార్
Please madam
Madam మాట్లాడండి.
collagen కూడా Sir sir collagen కూడా వాడుతున్నా సార్ నేను టెన్ డేస్ నుంచి.
continuation madam.
అది కూడా బెటర్గా ఉంది సార్ నాకు. నాకు నిద్ర పట్టబోయేది బాగా, కొంచెం గురక కూడా వచ్చేది, నిద్ర రాకుండా ఉండేది. కొలాజిన్ వాడినప్పటి నుంచి నాకు కొంచెం మోకాళ్ళు నొప్పి ఉండేది, అవి కూడా తగ్గినాయి సార్. దాంతోపాటు మనకు నిద్ర కూడా రిలాక్స్గా వెళ్తూ పడుకుంటున్నా నేను, గురక కూడా తగ్గింది సార్ నాకు. చాలా బెటర్గా అనిపించింది సార్ నాకు హర్బనిజం కొలాజిన్. Thank you అండి, thank you sir.
Yeah
Thank you madam, thank you so much. So అదేవిధంగా మనకు సాయి కృష్ణ గారు ఉన్నారు చూడండి sir. Sai Krishna sir,
Sir good evening sir.
yeah continuation sir, me valuable sharing.
good evening.
Sir నేను కూడా ఈ అర్బనిజం ప్రోడక్ట్ వాడాను సార్, ఒక బాక్సు. సో నేను ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ఎయిటీ ఫైవ్ వెయిట్ నేను మెయింటైన్ చేశాను సార్. ఈ మన టెన్ డేస్లో నేను ఇది వాడిన తర్వాత ఒక బాక్సు నా వెయిట్ త్రీ కేజెస్ లాస్ అయ్యాను సార్. అంటే వెయిట్ అంటే ఫ్యాట్ లాస్ అయ్యాను సార్, ఇంచ్ లాస్. నా ప్యాంట్స్ కానీ నా షర్ట్స్ కానీ అన్నీ లూజ్ అయిపోయినాయి. సెకండ్ బాక్స్ కూడా ఆల్రెడీ స్టార్ట్ చేశాను నేను. చాలా అద్భుతంగా ఉంది సార్ ప్రోడక్ట్ అయితే, without side effects.
Thank you sir, thank you so much sir your valuable sharing. So leaders ఇక్కడ ఎవరైనా సరే మీకు వచ్చిన రిజల్ట్ ని మీరు షేర్ చేయండి.
Thank you sir, thank you.
మీరు షేర్ చేయడం వల్ల మీ టీం వాళ్ళు వాళ్ళు ఈ ప్రోడక్ట్ పైన అవేర్నెస్ అనేది పెరుగుతుంది. సో మీరు షేరింగ్ చేయకపోతే మీకు వచ్చిన బెనిఫిట్ అనేది మీరు ఖచ్చితంగా మీరు ప్రోడక్ట్ వాడండి, ఆ వాడిన ప్రోడక్ట్ షేర్ చేయండి లీడర్స్.
సో షేర్ చేయడం వల్ల మీ టీం ఇన్స్పిరేషన్ అవుతారు. సో ఇంకెవరైనా ఉన్నా సరే మీ యొక్క ప్రొడక్ట్ ఇన్ఫర్మేషన్ ఏ అయితే రిజల్ట్ వచ్చిందో, ఏ ప్రొడక్ట్ ఏ ప్రొడక్ట్ అయినా సరే మీరు యొక్క ఆ వాడిన ప్రోడక్ట్ని షేర్ చేయండి.
Yes sir. So thank you very much everybody. So ఈరోజు పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా so thank you very much. Linganna sir,
Yes sir.
ఇంకెవరన్నా ఉన్నారా sir?
Sir continuation sir.
Yeah, okay. So thank you very much. So ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాగ ప్రతిరోజు కూడా మనకి eight thirty to nine thirty session Zoom జరుగుతుంది. సో దయచేసి మీరందరూ కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, మీరు ఎక్కడ ఉన్నా సరే, మీరు ఎక్కడ ఉన్నా మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఏ ప్లేస్లో ఉన్నా సరే జూమ్ మీటింగ్ అనేది వన్ ఆఫ్ the valuable అని చెప్పచ్చు. ఎందుకంటే సో చాలా మంది చాలా చోట్ల ఉంటారు, వాళ్ళకి మనం వెళ్ళి డైరెక్ట్గా చెప్పలేం. సో వాళ్ళకి ముందు జూమ్లో ప్రజెంటేషన్ ఇప్పించిన తర్వాత మనం డైరెక్ట్గా వెళ్ళి కలవాల్సిన అవసరం ఉంటుంది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో ఈ రోజు పార్టిసిపేట్ చేసిన అందరికీ, సో అలాగే మనకి టెస్టిమోనీస్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి, సో అలాగే క్వశ్చన్స్ అడిగి ఆన్సర్స్ తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పే లాస్ట్ అండ్ ఫైనల్ వర్డ్ ఏంటంటే, యూజ్ the product. Dynace గ్లోబల్లో మీరు ఏ ప్రోడక్ట్ అయినా సరే ముందు వాడండి, మంచి రిజల్ట్ తీసుకోండి, ఆ తర్వాత అందరికీ షేర్ చేయండి. So this is the final words. So thanks a lot. అలాగే రేపు రాత్రి జూమ్ మీటింగ్లో మళ్ళీ కలుద్దాం. రేపు రాత్రి మనకి మార్కెటింగ్ ప్లాన్ అలాగే హెల్త్ ఓరియంటేషన్ రెండు కలిపి ఉంటుంది కాబట్టి సో ప్రతి ఒక్కరిని ఇన్వైట్ చేయండి రేపు రాత్రి. So Dynace Global, we deal with confidence. Good night all of you. Thank you.
Thank you sir, thank you so much Naveen sir.
Yeah,
ప్రతిరోజు మాకు ఈ సెషన్ ఇచ్చినందుకు thank you sir.
Thank you sir, thank you very much. Good night all of you Dynace family members అందరికీ.
good night.